హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి 2.5 సెంట్లు అంటే 2.5 సెంట్లలో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం. ఈ హౌస్ వచ్చేసేసరికి మనకి నున్న గౌడ్ బజార్లో అయితే రావడం జరిగిందండి. ఈ హౌస్ అయితే కార్నర్ హౌస్ అన్నమాట. మనకి అటువైపు పంచాయతీ రోడ్ అయితే ఉంది, సీసీ రోడ్డు. అట్లాగే ఇంటి ముందు అయితే మనకి ఒక మట్టి రోడ్డు అయితే ఉందన్నమాట. తూర్పు ఫేస్ ఇల్లు అండి ఈ ఇల్లు. మీరు చూస్తున్న ఈ ఇల్లు 2.5 సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. రేకుల షెడ్ అండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా వరండా. ఇది వచ్చేసరికి కిచెన్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసేసరికి మనకు ఒక చిన్న హాల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారనమాట. అటువైపు బయట వచ్చేసరికి వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే, ఎవరైతే నున్న విజయవాడకి దగ్గరలో నున్నలో ఎవరైతే ఒక ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో ఒక 25 లక్షల బడ్జెట్లో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు.